jagan పెద్దమ్మ సుశీలమ్మ కన్నుమూశారు. కొంతకాలంగా ఆమె అనారోగ్య కారణాలతో బాధపడుతూ బుధవారం రాత్రి తుది శ్వాస విడిచారు. సుశీలమ్మ వయసు 85 ఏళ్లు కాగా వయసు రీత్యా వచ్చిన అనారోగ్య సమస్యలతో గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నారు. చాలా రోజులుగా సుశీలమ్మ పులివెందల్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వైఎస్ జగన్ 2 నెలల క్రితమే సుశీలమ్మను పరామర్శించిన సంగతి తెలిసిందే. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నయ్య ఆనందరెడ్డి సతీమణి సుశీలమ్మ. ఆనందరెడ్డి గతంలోనే మృతి చెందారు. సుశీలమ్మ అంత్యక్రియల్ని ఇవాళ పులివెందల్లోనే నిర్వహించే అవకాశం ఉంటుందంటున్నారు. సుశీలమ్మ అంత్యక్రియలకు jagan కూడా హాజరవుతారని చెబుతున్నారు. ఇవాళ తాడేపల్లి నుంచి బయలుదేరి pulivendula వెళ్లనున్నారు. ఇటీవలే వైఎస్ జగన్ pulivendula వెళ్లారు. బెంగళూరు నుంచి నేరుగా pulivendula వెళ్లి అకాల వర్షాలతో నష్టపోయిన అరటి రైతులను పరామర్శించిన సంగతి తెలిసిందే. బుధవారం రాత్రి విజయవాడలో జరిగిన ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. మళ్లీ ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వెళ్లనున్నారు. ఇటీవలి కాలంలో jagan కుటుంబంలో మరో విషాదం జరిగింది. గత ఏడాది చివర్లో వైఎస్ జగన్ సోదరుడు అభిషేక్ రెడ్డి కన్నుమూశారు. అభిషేక్ రెడ్డి డాక్టర్ కాగా చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయారు. ఇటీవలే jagan బాబాయి, వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేత వైవి సుబ్బారెడ్డి తల్లి పిచ్చమ్మ మృతి చెందారు. బాపట్ల జిల్లా మేదరమెట్లలో పిచ్చమ్మ భౌతిక కాయాన్ని jagan నివాళులు అర్పించారు. వైఎస్ జగన్ ఫ్యామిలీలో వరుస విషాదాలు జరిగాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇఫ్తార్ విందుకు హాజరయ్యారు. పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షల విరమణ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ముస్లింలకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. విజయవాడ ఎన్ఏసీ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఇఫ్తార్ విందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. ముస్లిం సోదరులతో కలిసి ఆయన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ఈద్ ముబారక్ అంటూ ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అందరి ప్రార్థనలు సఫలం కావాలని ఆకాంక్షించారు. అల్లా చల్లని ఆశీస్సులతో అందరూ బావుండాలని కోరుకున్నారు.